Back to news hour. Kurnool జిల్లాలో సాంప్రదాయంగా గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. వెస్ట్రన్ కల్చర్ డీజేలకు స్వస్తి పలకాలని నినదించారు. సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో గణేష్ నవరాత్రులు నిర్వహించాలని అంటున్న విద్యార్థులతో మా ప్రతినిధి Harikishan face to face.
Kurnool నగరంలో గణేష్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా సాగుతోంది. అయితే పెద్ద ఎత్తున డీజేలతో యువత అంతా కూడా చిందులు వేస్తుంటే మరోపక్క సాంప్రదాయ పద్ధతిలో స్కూల్ విద్యార్థులందరూ కూడా అంటే వినాయక శోభాయాత్రకు సంబంధించి ఘోష్ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మరి ఎందుకు నిర్వహిస్తారు? ఈ ఉపాధ్యాయులు కూడా ఉన్నారు, వారిని కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి, ఘోష్ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తారు?
మొట్టమొదట జై బోలో గణేష్ మహారాజ్కి. విద్యార్థులకు స్కూల్లో మొట్టమొదట నేర్పించే శ్లోకం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. అలాంటి గణపతి శ్లోకాంతో ప్రారంభించినటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క విద్యను చాలా చక్కగా అభ్యసించేందుకు భగవంతుని ప్రార్థన చేస్తారు. అదేవిధంగా ఈనాడు గణపతి నిమజ్జనోత్సవం అంటే సమాజానికి కాదు, ఈనాడు దేశమే కాదు, ప్రపంచమంతా కూడా ప్రతి దేశాల్లో కూడా వినాయక నిమజ్జనం అనేటువంటి చాలా ఉత్సాహంగా సన్నాహంగా బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా జయఘోషతో, భగవంతునికి జయఘోషతో ఆయనకు నివాళులు అర్పిస్తూ ముందరికి వెళ్తూ ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం వినాయక నిమజ్జనం ప్రారంభమైన నుంచి ప్రతి సంవత్సరం కూడా అన్ని స్కూళ్ళ నుంచి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి విద్యార్థికి కూడా భగవంతుని ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి.
చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ వెస్ట్రన్ కల్చర్ని పాటిస్తున్నారు, కానీ మేము మాత్రం సాంస్కృతికంగా తీసుకువెళ్ళడం మాకు ఎంతో ఆనందం కలగజేస్తుంది. దీనివల్ల సమాజానికి ఒక్కటే సమాచారం అందివ్వాలనుకుంటున్నాను. అందరూ వెస్ట్రన్ కల్చర్ని పాటించొద్దు, ఎంత వీలైతే అంత మన ఇండియన్ కల్చర్ని పాటించడానికి ట్రై చేయండి.
సో భారత సంస్కృతి సంప్రదాయాలను ఉట్టిపడేలా జయఘోష్ ఏదైతే మనం దేవునికి నివేదన అందిస్తామో అవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి.
ఈరోజు నిజంగా చాలా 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 బాగా జరుగుతుంది కర్నూలులో ఈ వేడుకలు. నాకెంతో బాగా నచ్చింది. నేను తిరుపతి నుంచి వచ్చాను ఈ కార్యక్రమం చూడడానికి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, ఇప్పుడు కూడా అదే బాగా మంచిగా అరేంజ్మెంట్ చేశారు. అందరికి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఘోష్ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నాము, ఎలా అనిపిస్తోంది మీకు?
మాకు చాలా బాగుంది అంకుల్. మాకు ఇప్పుడు మేము 6-7 ఇయర్స్ అవుతుంది నేర్చుకోబట్టి. మాకు చాలా ఆనందంగా ఉంది మేము ఇలా చేయడానికి.
అంటే మామూలుగా కూడా డీజేలు అలాగే ఇవన్నీ కూడా వెస్ట్రన్ కల్చర్ ఎక్కువగా ఉంటుంది. చాలామంది పిల్లలు కానీ యువత కానీ దానికి ఇంట్రెస్ట్ చూపుతారు. కానీ మీకు ఈ సంప్రదాయబద్ధమైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తుంటే ఎలా అనిపిస్తుంటుంది?
మాకు దానికంటే ఇదే మాకు బాగుందన్నమాట. అంటే మేము స్కూల్లో ఉన్నప్పటి నుండి ఇట్లా చేయడం వల్ల మాకు ఇదే బాగుంది. ఆ డీజేల కంటే ఇదే బాగా నచ్చింది.
ఇలాంటివి నేర్చుకోవడం వల్ల మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. ప్లస్ ఇట్లాంటి ఉత్సవాల్లో మన సంస్కృతి, మన వాయిద్యాలు ఏమున్నాయో భగవద్గీతలో కూడా చెప్పారు. ఇవన్నీ వాయిద్యాలు, గోముఖము, పడవ, గోముఖం ఇవన్నీ కూడా చెప్పారు, శంఖ ఇవన్నీ. సో భగవద్గీతలో చెప్పినవి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ వాయిద్యాలు మనకు ప్రాచీనంగా వచ్చినవే. ఈ వాయించడం వల్ల, ఇట్లాంటి ఉత్సవాల్లో ప్రదర్శించడం వల్ల ఇంకొకళ్ళకి ఆదర్శంగా ఉంటుంది, నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. మన వాయిద్య అంటే ఈ వాయిద్యాల్ని పరంపరగా వస్తున్నది పోగొట్టుకోకుండా అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. పిల్లలతో నేను గత 15 ఏండ్ల నుంచి ఈ గోష్ఠిలో పాల్గొంటున్నాను సేవికా సమితిలో. సో ఇది నేర్చుకోవడం మనసు ఆహ్లాదంగా ఉంటుంది. ఇట్లాంటి ఉత్సవాల్లో చూస్తుంటే ఇంకా జోష్ వస్తుంది అనమాట. చాలా సంతోషంగా ఉంటుంది. మన ప్రాచీన సాంప్రదాయంగా ఉండే ఈ వాయిద్యాలను పోగొట్టకూడదు, నేర్చుకోండి, అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
కర్నూలులో జరుగుతున్న వినాయక నిమజ్జనానికి మేము తిరుపతి నుంచి వచ్చాము. యాక్చువల్గా మన భారతీయ సాంస్కృతికంగా జరిగే ఉత్సవం అన్నమాట. అందరికీ ఉత్సాహం కలిగించేది అనమాట ఈ నిమజ్జనం అనేది.
అలాగే నగర కమిటీ అధ్యక్షులు మోషేశ్వరుడు కూడా ఉన్నారు, ఆయన కూడా కలిగించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి సార్, ఎలా సాగుతోంది ఈ రోజు ఈ ఉత్సవం అంతా?
ఈరోజు గణేష్ ఉత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మనకు దాదాపు 2000 విగ్రహాలు నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 9 గంటలకు మనకు రాంబొట్ల దేవాలయం ఊరేగింపు స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడ 2 గంటలకు చేరుతుంది. పరిపాలనా గణపతి నిమజ్జనంతో స్టార్ట్ అవుతుంది. మనకు అక్కడ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొంటారు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా ప్రశాంతంగా వాళ్ళ ఇది లేకుండా డిష్ గిష్ అంటే డీజేలు అవన్నీ లేకుండా కూడా, డీజేలు లేకుండా జాగ్రత్తగా డీజేలు అసభ్యమైన పాటలు పెట్టకుండా ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నాము. ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తగిన ఏర్పాట్లు చేయడం అనేది 1600 మంది పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
మరోవైపు kurnool నగరంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలను కల్లారా తిలకించేందుకు ఒక kurnool జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv.